చిత్తూరు పట్టణంలోని మహిళా police స్టేషన్లో కొత్తగా ఏర్పాటు చేసిన కుటుంబ సలహా కేంద్రంను జిల్లా ఎస్పీ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ కుటుంబ సలహా కేంద్రం వలన మహిళల భద్రత మరియు సమాజంలో శాంతి భద్రతలను కాపాడటానికి మరో అడుగు ముందుకు వేయగలిగామని, సమాజ శ్రేయస్సు కోసం కుటుంబ సుస్థిరం ఎంతో అవసరమని, ఈ సలహా కేంద్రం ద్వారా కుటుంబ సమస్యలను పరిష్కరించడమే కాకుండా మహిళలపై జరిగే హింసను తగ్గించడం లక్ష్యమని తెలిపారు. కుటుంబ సలహా కేంద్రం వలన కుటుంబాలలో తలెత్తే వివాదాలు, గొడవలు మరియు ఇతర సమస్యలను సమర్థవంతంగా పరిష్కరించుకోవచ్చునని వివరించారు. మహిళలు తమ సమస్యలను ధైర్యంగా వినిపించగలిగే ఓ సురక్షిత వేదిక కావాలనే లక్ష్యంతో ఈ సలహా కేంద్రం ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు.
ఫ్యూచర్లో వాళ్ళు కాంప్రమైజ్ అవ్వడానికి స్కోప్ తగ్గిపోతుంది. ఎందుకంటే ఒక క్రిమినల్ కేసు రిజిస్టర్ చేసిన తర్వాత ఇటువంటి స్కోప్ అనేది చాలా చాలా తగ్గిపోతుంది. సో మనకి రెండు వేల ఎనిమిదిలో లలితా కుమారి ఒక కేసులో సుప్రీంకోర్టు చాలా క్లియర్గా చెప్పింది, ఎప్పుడైతే సరే ఫ్యామిలీ డిస్ప్యూట్స్కి మ్యారిటల్ డిస్ప్యూట్స్కి సంబంధించి కేసెస్ police దగ్గరికి వస్తాయో మనకి ప్రిలిమినరీ ఎంక్వైరీకి చాలా టైం ఉంది. సో వెంటనే మనం కేసు రిజిస్టర్ చేయాల్సిన అవసరం లేదు. ఎక్సెప్ట్ వాళ్ళు బాగా గ్రేవ్ ఇంజురీస్ ఏమన్నా ఉన్నా, లేకపోతే బాగా విపరీతంగా టార్చర్ చేస్తున్నారని హాస్పిటల్ అడ్మిట్ అయ్యి అట్లా ఉంటే తప్పితే, రెగ్యులర్గా ఏదన్నా ఫిజికల్ లేకుండా మెంటల్ హరాస్మెంట్ ఏదన్నా ఉంది అన్నప్పుడు మనం కౌన్సిలింగ్ చేయడానికి స్కోప్ ఉంటుంది. సో స్ట్రైట్ అవే ఒక ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయకుండా మనం both parties, husband side and అమ్మాయి సైడ్, సో అందరినీ కూడా మనం పిలిపించి కౌన్సిలింగ్ చేయడం. ఈ కౌన్సిలింగ్ అనేది ఒక సిట్టింగ్లో అవ్వకపోవచ్చు, ఒక హాఫ్ అన్ అవర్లో వన్ డేలో అవ్వకపోవచ్చు. సో దీన్ని లీగల్గా ముందరకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో అండ్ ఓన్లీ పోలీసులు కూర్చుంటే అన్ని ఇష్యూస్ సార్ట్ అవుతావు అండి. సో దానికోసం ఒక psychiatrist, retired police officers, next legal advisories, వీళ్ళంతా కూడా కూర్చొని భర్త సైడ్ వాళ్ళు ఏం చెప్తున్నారు అండ్ భార్య వాళ్ళ వైపు ఏం చెప్తున్నారు అనేది మొత్తం విని, సో మా వైపు నుంచి లీగల్గాను నెక్స్ట్ కౌన్సిలింగ్ ఇవ్వడం గాను, సో ఒక నెంబర్ ఆఫ్ అడ్జర్న్మెంట్స్ ఈరోజు చెప్తాము, వాళ్ళలో మార్పు వస్తుందో లేదో చూస్తారు, మళ్ళీ నెక్స్ట్ అడ్జర్న్మెంట్ వేసి వచ్చే వారం రమ్మని చెప్తుంది జరుగుతుంది. సో ఈ లోపు వాళ్ళలో మార్పులు చేర్పులు ఏమైనా ఉంటాయని చూసుకుంటాము.